హలో అండి అందరికీ. నేను ఇది మీషోలో తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఫ్లవర్ వాజు, హ్యాండ్ ఫ్లవర్ వాజు. భలే వెరైటీగా ఉందని చెప్పి నాకు నచ్చింది. అన్ని ఫ్లవర్ వాజులు మనకి పాట్ టైపులోను లేకపోతే వేరే కింద కుండ టైపులోను అట్లా ఉంటాయి కదా షేపులు అనేది. కానీ ఇది కొంచెం వెరైటీగా అనిపించింది. ఇట్లా హ్యాండ్ వచ్చింది, ఇట్లా పట్టుకున్నట్టు. లోపల వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, అదే బంచెస్ అట్లాంటివి. చాలా బాగుంటుంది అనిపించింది. కాస్ట్ వచ్చేసి 3-4 పడింది. మొత్తం అదొక మెటల్ తోటి, వైట్ మెటలో లేకపోతే మట్టితోటో కానీ స్ట్రాంగ్గా ఉంది. బరువేం లేదు కానీ గట్టిగా ఉంది. నేను ఇట్లాంటి ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను వాటిలో పెట్టడానికి. ఇవనేది ఇట్లా మనకి ఇట్లా గుత్తులు అనుకోండి, ఇట్లా లోపలికి ఇట్లా వేసేసామంటే చాలా బాగుంటాయి అనిపించింది. 334. వీటిలో ఏంటంటే వైట్ ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది, అలా కూడా కలర్స్ ఉన్నాయి. నేనైతే ఇట్లా పింక్ తీసుకున్నాను ఇట్లా పెట్టుకోవడానికి. ఇంకా వైట్ మీకు మిక్సింగ్ కలర్స్ కూడా ఉంటాయి, వైటు, పింకు, రెడ్ అట్లా మిక్సింగ్ కలర్స్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో చూడండి. మనం డైనింగ్ టేబుల్ కానీ టీపాయ్ మీద కానీ ఎక్కడైనా పెట్టి షోకేస్లో కానీ పెట్టుకోవచ్చు. ఎప్పుడు కుండ టైపు, పాట్ టైపు అంటే వేరేగా ఉంటుంది కదా, కొంచెం ఇది వెరైటీగా ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. మనం కడుక్కోవచ్చు, తుడుచుకోవచ్చు, ఏదైనా ఉంది. ఇక్కడ హోల్ ఉంది. ఇంకా వేరే మోడల్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. కింద లింక్ ఇస్తాను, మీకు నచ్చితే మీషోలో ఉంది, చెక్ చేసుకోండి.